పక్కన రెంట్‌కి బ్యాచిలర్స్ పిల్లగాళ్ళు ఉంటారు మాతో పాటు రెంట్‌కి.
ఆ! అంటే మీరు ముందొచ్చారా? వాళ్ళున్నారా ముందు?
వాళ్ళు ముందున్నారు.
ఓకే.
మాది ఫ్యామిలీ కదా, మా ఆయన మేమందరం ఉంటాంలే అని చెప్పేసి ఉన్నాం.
ఆ! హ్మ్.
సరే వాళ్ళు మంచిగానే ఉంటున్నారు, మంచిగానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
క్లోజ్‌గా మంచిగా వాళ్ళు మా ఇంట్లో రావటం, మేము వాళ్ళ మా ఆయన వాళ్ళ ఇంట్లో పోవటం, అంతా మంచి చెడు.
హ్మ్. హ్మ్.
ఆయన లేనప్పుడు ఏదైనా కావాలంటే చూస్తాం, ఫ్యామిలీ లాగా మంచిగా ఉంటున్నాం.
ఒక ఫ్యామిలీలాగా మంచిగున్నారు. ఓకే.
సరే అట్లే అని చెప్పేసి నేను కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటున్నా.
హ్మ్.
నేను స్నానం చేయడానికి పోయినప్పుడు ఆ వీడియో సెల్లులు దాంట్లో పెట్టడం.
హ్మ్. హ్మ్.
నేను స్నానం చేసి వచ్చాక అతను ఏం చేస్తున్నాడు, నేను వీడియోలు తీసా, నువ్వు నాతో ఉండాలి చేయాలి.
హ్మ్. ఎవరు?
పక్కన అతను రూమ్ పక్క, ఇప్పుడు మాతో క్లోజ్గా ఉన్నట్టే ఉంటాడు, కానీ ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తాడు నన్ను.
పక్కన ఒక అబ్బాయి. ఓకే. ఆ!
ఇప్పుడు పెట్టాడో తెలియదు, పెట్టా అని చెప్తాడు.
ఆ! ఆ!
నాకు సెల్లుకి పంపిస్తాడు, నువ్వు నాతో ఉండకపోతే నాతో మాట్లాడకపోతే మీ ఆయనకు చూపెడతా అంటాడు.
ఆ! హ్మ్.
నాకు పిల్లలు, ఇల్లు, సంసారం, మేము అత్త మామ అందరం ఉన్నోళ్ళం.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతకటానికి వచ్చాం, కానీ ఇలాంటివన్నీ చేస్తే రేపు పొద్దున్న నా ఫ్యూచర్ ఏమైద్ది?
హ్మ్. మరి అడగొచ్చు కదా నువ్వు వాడిని ఎట్లాంటివి చేయొద్దు.
నేను అడిగితే నువ్వు నా కాడికి వస్తే నేను ఇలాంటివి చెయ్యను, నాకు అలాంటివి ఇష్టం లేదు, నేను చెయ్యను, నాకు ఇలాంటివి చెప్పొద్దు నాన్న అంటే, నువ్వు ఇది చేస్తేనే నేను చూపెట్టను వీడియో, లేదంటే మీ ఆయన చెప్తా అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు నాకు జీవితం ఆగమవుతుంది, ఇలాంటివి నేను చెయ్యను, ఎప్పుడు చెయ్యను అని బ్లాక్మెయిల్ చేస్తే ఎంతవరకు కరెక్ట్ నాన్న చెప్పు?
ఇప్పుడు ఆ అబ్బాయి పంపించింది నువ్వు చూసావా?
చూసా నేను,
అంటే నిన్ను అబద్ధంతో భయపెడుతున్నాడా? నిజమేనా?
నిజంగానే భయపెడతాడు.
నే చూసావు.
వీడియో చూసా నేను, చూసా, వీడియో చూసా.
హ్మ్. అన్
అది నాకే పంపించిండు, నాతో ఉండకపోతే నువ్వు, నేను మీ వాళ్ళకి పంపిస్తా, బయట వీడియోలలో వాటిలో ఇప్పుడు చేస్తున్నారు కదా, ఎవరికి చూపెట్టలేదు నేను.
హ్మ్. నువ్వైతే మీ ఫ్యామిలీ ఎవరితోని చూపించావా అది? ఓకే.
చూపెడితే ఇప్పుడు నీకు తెలిసే చేస్తాను అనేసి నా మీద గొడవకు వస్తారు మా వాళ్ళు. ఇప్పుడు జనాలు తెలిసినా ఇప్పుడు నేను తప్పు చేయలేదన్నా ఎవరు నమ్మరు.
హ్మ్.
లోకం ఎట్లుందంటే
అంటే వాడు బాత్రూమ్‌లోకెళ్ళి వీడియో తీసేదాకా ఈమేం చేస్తుందని తెలియకుండా.
ఈ నేనే నువ్వేం చేస్తావు, నువ్వు ఎంత క్లోజ్గా ఉంటే చేస్తాను అనేది నా మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది కదా.
అవునవునులే. హ్మ్.
నేను చెయ్యలేదు అని అన్నా కానీ నమ్మరు.
హ్మ్. ఇప్పటికి లాస్ట్‌కి అతనేమంటున్నాడంటే మిమ్మల్ని రమ్మంటున్నాడు.
నన్ను రమ్మని ఒకటే ఫోర్స్ చేస్తాను.
ఆ!
నాకు అలాంటి ఇష్టం లేదు నాన్న, నేను నాకు అలాంటివి కుదరదు, నాకు ఇంట్లో ఫ్యామిలీ ఉంది, నాకు నచ్చదు, నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు ఏ ఉద్దేశంతో చేసినావో నాకు తెలియదు, అలాంటివి చేయొద్దు అని చెప్పేసి అంటున్నా నేను.
మీరేం జెప్పారు? హ్మ్. ఆ! హ్మ్. దానికేమన్నాడు?
లేదు నేను అవి నాకు దగ్గరకు వస్తేనే నేను అవన్నీ డిలీట్ చేస్తా, లేదంటే మీ వాళ్ళకి చెప్తా.
హ్మ్.
నీవు ఆడదానివి, నేను మగోడిని, నేను ఏ రకంగా అయినా ఒక నెల రెండు నెలలు నా గురించి అనుకుంటారు, తర్వాత మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
లైఫ్ ఆగమయ్యేది నీది, నీ జీవితం ఆగమయ్యేది, నీ పిల్లలు ఆగమవుతారు, నువ్వు ఆగమవుతావు, అంతే. ఇది ఒక నువ్వు నా కాడికి వస్తే నేను ఎవరికి చూపెట్టను, ఎవరికి చేయనని బెదిరిస్తాడు.
హ్మ్. మీ పక్కన బ్యాచిలర్స్ ఎంతమందుంటారోళ్ళు?
ముగ్గురుంటారు.
వాళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్నారా? దాంట్లో ఒక్కడే చేస్తున్నాడా?
అది ఎవరు చేస్తున్నారు అనేది ఎంతవరకు తెలియదు, క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు. ఆ!
వీడియో మాత్రం ఒకతనే పంపిస్తాడు నాకు.
హ్మ్.
అది ఆ ముగ్గురిని మనం అనుమానించటానికి ఛాన్స్ ఏమంటారు, మేము చేయలేదని అంటారు.
అవునులే అక్క.
మా పరువు మేమే బయట పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీ లేరు, బతకటానికి వాళ్ళు ఎట్లా, మేము ఎట్లా వచ్చినామో వాళ్ళు అంతే వచ్చారు.
వాళ్ళ ఫ్యామిలీ లేవాడ? వాళ్ళు ముగ్గురు బ్యాచ్. హ్మ్. ఓకే.
మొత్తం ఫుల్ వీడియో తీస్తున్నాను నేను స్నానం చేస్తుంటే, బట్టలు ఇప్పుకుంటుంటే, స్నానం చేసేటప్పుడు అన్నిటికీ చేసి ఆ రకంగా ఇంత ఇబ్బంది పెట్టి ఇంత చికాకు చేస్తుంటే ఇప్పుడు నేను బతకాలో చావాలో కూడా అర్థం కావట్లేదు.
ఓకే.
నా ఇంట్లో పిల్లలు చెప్తుంటే కూడా ఏం చేస్తారు ఏమని కూడా అర్థం కావట్లేదు చిన్న నాకు. ఈ సిచ్యువేషన్ ఎవరికైనా చెప్పాలన్నా కానీ చెప్పలేని పరిస్థితి అయిపోతుంది. ఆ అబ్బాయి ఇప్పుడు ఇందాక కూడా ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు, నువ్వు వస్తావా రావా, నువ్వు వస్తేనే నేను ఈ వీడియోస్ పంపించను, నువ్వు నాకు కావాలి అని ఆ రకంగా టార్చర్ పెడుతున్నా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎట్లా బతకాలి చిన్న చెప్పు, నువ్వే చెప్పు. ప్రతిసారి కూడా ఒక్క వీడియో పెట్టిండు, అది స్నానం చేస్తుంటే, ఇప్పుడు బట్టలు ఇప్పుకొని స్నానం చేస్తుంటే ఎవరైనా ఒక్క వీడియో అంటారా, ప్రతిరోజు తీస్తుండని తెలియదు కదా,
మీకు పెట్టిందైతే ఒక వీడియో. ఒకరోజు వీడియో. ఆ! అవునులే. అవునులే అక్క. అంటే ఆ కెమెరా అనేది ఎన్ని రోజులు అక్కడ ఉండిచ్చాడో, ఏమేమి వీడియోలు తీసాడో తెలీదు.
ఎన్ని రోజులు చూస్తుంటే తెలియదు. నాకు ఒక పాప ఉంది నాన్న, ఆ పిల్లని ఏమంటారు, తల్లిలాగానే పిల్ల అని మాట్లాడతారు కదా అందరూ. ఇప్పుడు అసలు ఇందాక కూడా ఫోన్ చేసి నువ్వు వస్తావా రావా అని అంత బ్లాక్మెయిల్ చేస్తుంటే ఏ రకంగా ఉండాలి, ఏం చేయాలి, ఇప్పుడు కంటే ఇప్పుడు చచ్చిపోవాలని. ఇప్పుడు ఎవరిని తీస్తుండో, నా బిడ్డని తీస్తుండో నన్ను తీస్తుండో కూడా అర్థం కావని పరిస్థితి అయిపోతుంది. నా వీడియోనే నాకు చూపెట్టారు, రేపు పొద్దున్న నా బిడ్డది కూడా చూపెట్టనే ఉందమ్మా.
అవునులే అక్క.
బతకాలో చావాలో అర్థం కాని పరిస్థితి ఇది. నువ్వు నా దగ్గరకు వస్తే నేను అన్నీ డిలీట్ చేస్తా, వెయ్యి కూడా రావు బయటికి అంటాడు.
ఆ! ఆ!
నాకు నేను అలాంటి చేసేదాన్ని కానీ నాకు అలాంటి ఉద్దేశం కూడా లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంట్లో చెప్పుకోలేము, బయట చెప్పలేము. బయట చెప్తే ఏమంటారు, అమ్మ మీరు ఏం తప్పు చేయండి ఏం చేయండి ఇంత దాకా వస్తుందని అంటారు.
అవునులే అక్క. మనం మీ ఇంట్లోకి అంత చలువగా రప్పించినారు గదా! మీరు ప నమ్ముతారు.
ఇప్పుడు ఇంట్లో మేము సొంత మనుషుల్లాగా చూసుకున్నాము.
అవునులే. అవును.
చూసుకున్నప్పుడు ఇప్పుడు బయట ఏమంటారు, అమ్మ మీకిద్దరికి ఏమి లేనిది ఏ పరిస్థితి చేయండి మీరు అంత దాకా వచ్చిద్దా అని చెప్పి అంటారు. కానీ ఏముంది లేనిది మాకు తెలిసిద్ది కానీ వాళ్ళకి తెలియదు కదా.
ఖచ్చితంగా. హ్మ్.
ఇప్పుడు మా వాళ్ళందరూ నన్ను ఏం అనరు, చూద్దామని పట్టుకుందాం తందాం కొడదాం అసలు ఎక్కడ ఉంటాడు వాడు.
అది పట్టుకుందాం గిద్దాం ఓకే. బాగుంది. వాడు కోపంలో వాడు కొట్టిన తర్వాత కోపంలో కూడా ఎక్కడైనా అప్‌లోడ్ చేసాడనుకో అది ఇబ్బందవుతది.
ఇప్పుడు అదే కదా నాన్న, ఇప్పుడు మా పరిస్థితి కూడా అదే కదా.
ఇప్పుడు వాడి దగ్గర నుంచి అవి తీపిచ్చుకోవాలి మంచిగా మంచిగా అంటే వాడిని డైరెక్ట్‌గా పట్టుకొని అక్కడి వరకు ఫోను తీసుకొని ఏదైనా చేయాలి తప్ప, నువ్వు ఒక దెబ్బ కొట్టేసి వదిలేసినావంటే వాడు కోపంలో మళ్ళీ ఏదైనా అప్‌లోడ్ చేస్తే?
ఇప్పుడు ఇప్పుడు ఆ రకంగా చేయటానికి నన్ను నన్నే రమ్మంటాడు. ఇప్పుడు ఏరే ఉప ఏరో మార్గం ఏదైనా ఉంది అంటే అలాంటివి చేయగలుగుతా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు వస్తేనే, నా దగ్గరకు వస్తేనే నేను చేస్తా, లేకపోతే చేయను అని అంటాడు. అప్పుడు నేను ఏం చేయాలి?
ఆ! ఒకసారి వాడికైతే ఫోను చెయి. ఫోను చేసి వాడు ఏ విధంగా అంటే ఎట్లా మాట్లాడుతున్నాడు ఏందనేది నాకు ఒకసారి ఇన్నానంటే వాడిని ఎక్కడ పట్టుకోవాలా? ఏం చేయాలో నేను జెప్తా.
హలో.
హలో, నేను అట్లాంటి దాన్ని కాదని చెప్పా కదా, ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు, నాకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, వీడియో తీసా పంపించావు కదా.
చెప్పినా కదా, ఒక్కసారి అట్లా చేస్తే మళ్ళీ వీడియోలు అన్ని డిలీట్ చేసేస్తా అని చెప్పినా కదా నీకు, చేద్దామని చెప్పినా కదా.
నేను అట్లా చెయ్యను, నేను అలాంటి దాన్ని కాదని చెప్పిన కదా నీకు.
ఒక్కసారికి ఏమైతుంది?
ఒక్కసారికి ఏమవుతుంది అని అంటున్నావు. ఇప్పుడు మేము ఫ్యామిలీ ఇంట్లోనే ఉండి నువ్వు ఒక ఫ్యామిలీ లాగా మాతో కలిసిమెలిసి ఉండి నీకు అలాంటి ఉద్దేశాలు ఎట్లా వస్తున్నాయి నీకు?
నేను అలాంటి దాన్ని కాదు అని చెప్పా కదా నీకు.
ఫ్యామిలీ ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు నీ బాత్రూంలో తీసిన వీడియో బయట పెడితే ఫ్యామిలీ ఏంది వస్తుందా? ఎంత గలీజ్ ఉంటుంది, అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైంది. ఇప్పుడు నువ్వు అంత దాకా చేయాల్సినంత అవసరం లేదు కదా. నేను
అదే బయట పెడితే వంద మందికి తెలుస్తుంది, నాతోనైతే ఒక్కరితోనే అయిపోతుంది. అది అర్థం చేసుకోను.
అంటే ఆ డబ్బులు ఇస్తే ఆ వీడియోస్ అన్నీ నాకు పంపించేస్తావా?
డబ్బులు డబ్బులు ఏమొద్దు నాకు, డబ్బులు అవసరం లేదు.
ఆ!
నువ్వు రావాలి, నువ్వు కావాలి.
ఇప్పుడు నేను స్నానం చేసేది అన్ని వీడియోస్ తీసి పంపిస్తాను అంటే నీకు ఏ ఉద్దేశంతోనే కదా.
సరే సరే, గవన్నీ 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 అవన్నీ ఏమొద్దు కానీ నేను చెప్పింది ఇప్పుడు బయట వంద మందికి తెలిస్తే మంచిగా అనిపిస్తుందా, ఒక్కరితోనే పోతే మంచిగా అనిపిస్తుందా నీకు?
నీ నాకు అలాంటి ఉద్దేశం లేదు. మా సొంత ఇంట్లో మనిషిలాగా చూసుకొని, ఆ! మన అన్నం అంటే అయ్యి అంటే ఇయ్యి అంటే మంచి చెడు అన్నీ చూసుకున్నప్పుడు నువ్వు ఈ రకంగా చేసి బ్లాక్మెయిల్ చేయటం కరెక్టేనా?
అవన్నీ ఏహే ఆపు, అవన్నీ సెంటి అవన్నీ సెంటిమెంట్ డైలాగులు కొట్టకు నువ్వు.
సెంటిమెంట్ డైలాగులు కొట్టకేంటి?
ఒకసారి ఏహే ఆపు,
ఇప్పుడు నేను నా ఇంటి మనిషిలాగా నేను అన్నీ చూసుకొని నీకు అన్ని మంచి చెడులు చేస్తే నన్ను ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయటం కరెక్టేనా నువ్వు?
ఏ ఇది ఒక్కసారికి అయిపోతుంది. ఇక రూ ప్రతిరోజు ఇట్లా టార్చర్ ఉండదు.
ఇది ఒక్కసారికి అయిపోతుందంటే ఏమైపోతుంది?
ఇగో నేను చెప్పింది నేను నేను చెప్పింది నీ ముంగట
ఒక్కసారికి అయిపోతుందా? నీ వయసు ఎంత, నా వయసు ఎంత? నా వయసుకి నీ వయసుకి సంబంధించి మాట్లాడాలా నువ్వు.
ఇప్పుడు ముచ్చట ఏంది ఎక్కువ అంతే. నీ వీడియోలు వంద మందిలో పోవాలా, లేకపోతే నువ్వు నాతో ఒకదానితో అయిపోతుందా?
సరే మరి ఇప్పుడు నేను ఒక లొకేషన్ పెడతా, ఆ లొకేషన్ దగ్గరికి రా మరి.
నాకు ఇప్పుడు రాబుద్ది అవుతలే కానీ నాకు పని ఉంది.
ఎందుకు రాబుద్ది కావట్లేదు?
అది కాదు, నీ నీతో ఎందుకు ఉంటున్నా తెలుసా?
ఇన్ని రోజులు వీడియోస్ పెట్టి రా రా అంటున్నావు. ఇప్పుడు నేను వస్తున్నా పలానా కాడికి రా, నేను లొకేషన్ పెట్టా అన్నా.
రోజు నీతో నీకు ఎందుకు టార్చర్ చేస్తున్నా తెలుసా? రోజు నీ వీడియోలు చూసి. ఇప్పుడు నాకు పని ఉంది, నేనేం చేయాలి?
నీకు పని ఉందంటే ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు రోజు టార్చర్ పెడుతున్నావు కదా, నువ్వు రావాలి రావాలి అన్నావు.
పని
సరే నీ మాట మీదకే ఇప్పుడు నీ మాట మీదే వస్తానంటున్నా కదా నేను.
రోజు టార్చర్, రోజు టార్చర్. సరే రేపు రేపు ఫ్రీగా ఉంటా దాపు. అవన్నీ ముచ్చట్లు మాట్లాడకు. నువ్వు ఏదేదో సోది సోది మాట్లాడుతున్నావు పిచ్చిదాని లెక్క.
ఏం ముచ్చట్లు మాట్లాడబాకు. ఇప్పుడు ఇన్ని రోజులు వీడియోస్ పెట్టి అన్ని చేసి నువ్వు చేసినావు మొత్తము.
నీకు దిమాగ్.
నేను ఇప్పుడు ఇన్వాల్వ్ అయితే వాడు ఇక్కడికి రాడు, మనం వాడు ఫోన్ పట్టుకోలేము, సీక్రెట్లు కూడా మనం బయట పెట్టలేము.
ఉమ్. అవును.
సో నేను ఒక మాట అన్నా సరే వీళ్ళు ఎవరినో కలుసున్నారు, వాళ్ళు సీక్రెట్లు పట్టుకుంటారు, మనం టార్గెట్ చేస్తారని భయం, వాడు అరెక్ట్ అయిపోతాడు.
అవును.
సో ఇప్పుడు సైలెంట్గా ఉండు, రేపు వస్తాడు అన్నాడు కాబట్టి నీ ఒక్క రాత్రికి వాడు ఏం ఇబ్బంది పెట్టినా రాత్రికి అయితే చేయడు నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఫోన్ చేసినా కూడా ఎత్తలేదు రా అని అన్నాడు కాబట్టి రేపు రావడం ఓ టార్గెట్ నేను చూసుకుంటాను.
ఉమ్. రా. సరేనమ్మా.
ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడి ఏదైనా అన్నాం అనుకో వాడు జాగ్రత్త పడిపోయాడంటే మనం ప్రూఫ్స్ పట్టలేము అక్క.
ఉమ్. అవును.
సో అందుకని మాట్లాడకపోయినా సో వాడు మాట్లాడుతుంటే నాకు కూడా కోపం వస్తూ ఉంది, కానీ ఇక్కడ మాట్లాడిన సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే వాడు వచ్చాడు అనుకో వాడు చెంపలు పగల కొట్టుంటే ఇక్కడ, కాకపోతే ఇంకా రానప్పుడు ఏం చేద్దాము, ఫర్ రప్పించాలా.
అవును. ఏదో ఒక రకంగా నువ్వు ఆ వీడియోస్ అన్నీ తీసుకొచ్చి ఇచ్చేట ఇయ్యి అవును నాన్న, లేకపోతే మేము ఏదో ఒకటి వేసుకొని చచ్చిపోవటమే జరిగిద్దమ్మా.
వాడు వచ్చాడంటే వాడు చచ్చినాడంటే ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చాడంటే వద్దొద్దక్క వద్దక్క, పర్లేదు పర్లేదు అట్లాంటివి ఏమి వద్దక్క, నేను చెప్పేది ఇప్పుడు
నువ్వే నాకు దేవుడు అయిపోతావు. ఆ? నాకు అసలు బతకాలి, నాకు ఇది ఒక ఆడపిల్ల ఉందమ్మా. నా ప- ఆ నా పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా అందరికి పది మందిలో తెలిసిందంటే నా పిల్లకి పెళ్ళి కాదు ఏం కాదు. ఆ పిల్ల పరిస్థితి ఏంటో తలుసుకుంటే నాకే బాధ వేస్తుంది. నువ్వే దేవుడు అనుకుని కాళ్ళతో నువ్వు ఏ రకంగా అయినా నాకు ఆ వీడియోస్ తీసుకొచ్చి ఇయ్యాలమ్మా.
వద్దక్క వద్దక్క నేను చేస్తానక్క, అట్లా ఏం బాధపడద్దు అక్క. మనము ఒక ఇంటికి దూరంగా వెళ్ళినప్పుడు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి అక్క.
ఆ రకంగా తెలియదు కదా నాన్న మనం.
ఈరోజు మన బిడ్డను ఆ రోజు ఇంటికి రప్పించినావు, ఈ రోజు నిన్నే వాడు అంత చెడుగా ఆలోచిస్తాడు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి బతకడానికి వచ్చినప్పుడు ఈ ప్రపంచంలో ఎట్లా ఉంటుందని తెలియదు కదా నాన్న.
చెప్తున్నాడు. జాగ్రత్తగా ఉండాలక్క.
ఇప్పుడు ఊర్లలో ఎట్లుంటుందో అట్లే అనుకున్నాం కానీ ఇట్లా మారతారు అనేది నాకు తెలియదు.
అవునవును. అవును.
నా సొంత బిడ్డలాగా అని చెప్పి అన్నీ ఇంట్లో పెట్టి అన్నం పెట్టి అన్నీ చేసి ఏ డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చి ఏది కావాలంటే అది చేసినప్పుడు ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు కదా నాన్న.
అవును. వాడు బాత్రూమ్ దాకా వచ్చినాడంటే ఎంత ఫ్రీగా ఉన్నాడు మీ ఇంట్లో నాకు అప్పుడు అర్థమవుతుంది.
అంత కలిసిమెలిసి ఒక ఇంట్లో బిడ్డ నా బిడ్డ ఎట్లనో అదే రకంగా చూసుకున్నా నేను.
ఆ!
ఈ రోజు నన్ను ఈ రకంగా టార్చర్ పెడితే నేను బతకాలో చావాలో అర్థం కావట్లేదు తండ్రి.
వద్దక్క, నువ్వు ఇంట్లో కూడా ఫ్యామిలీతో ఎవరితో చెప్పొద్దు. ఎందుకంటే రేపు వచ్చిన తర్వాత మొత్తం క్లియర్ అయిపోతాయి.
చెప్పలేని పరిస్థితి
ఒక చెడు కలగా వదిలేయక్క అన్నిటిని. నువ్వు ఏం బాధ పెట్టుకోవద్దు.
నాన్న. ఇది ఒక్కటి నువ్వే చేయాలి తండ్రి, నువ్వే నువ్వే దేవుడు అనుకుంటున్నాను.
చేస్తా చేస్తానక్క. అట్లా ఏం లేదు, ఖచ్చితంగా చేస్తానక్క, చేస్తాను.
ఇప్పుడు ఏది చేయదు, ఆ వీడియో ఒకటి చూపి నాన్న, నువ్వు నీ పుణ్యం ఉంటుంది.
మీరు టెన్షన్ పెట్టుకున్నావంటే అక్క, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
బతకటం వేస్ట్ నాన్న. నాకు పిల్లలు ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళి కాదు తండ్రి.
సో ఫ్రెండ్స్ చూసారు కదంటే, నమ్మి ఇంట్లో కూడుబెట్టి ఇంటికి రప్పిస్తే ఈరోజు ఆమె చావు కోరుకుంటున్నారు. సో జనాల్లో మానవత్వం అనేది ఎక్కడుందో ఏమో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళకు బ్లాక్మెయిల్ చేయడం కానీ వాళ్ళు బెదిరించడం కానీ చేస్తే దానికి ఒక అర్థం ఉంది. సో పక్కింట్లో అమ్మలాగా వాళ్ళ బిడ్డల్లాగా చూసుకొని అన్నం పెట్టి వాళ్ళకి అన్నీ చూసుకుంటూ ఒక కుటుంబంలాగా చూస్తే ఈరోజు ఆమె పక్కలోకి రమ్మన్నాడు. సో నేను వాడు మాట్లాడుతుంటే చాలా అంటే చాలా కోపం వచ్చింది. నేను ఇప్పుడు ఇన్వాల్వ్ అయినా ఫోన్లో మాట్లాడినా వాడు జాగ్రత్త పడిపోయి మళ్ళీ మన చేతికి దొరకడు, ఆ ఫైల్స్ కూడా ఇబ్బంది పెడతాడు. సో అందుకని నేనైతే మాట్లాడలేదు.
ఫోన్లు టార్చర్తో నిద్రపోవట్లేదు, అన్నం తినట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న. నువ్వే దేవుడు అనుకుని నీకు దండం పెడుతున్నాను.
అక్క అక్క వద్దు అక్క, అక్క అక్క నేను చేస్తా చేస్తా కూర్చోండి, మీరు కూర్చోండి, నేను చేస్తాను అక్క.
నాకు వీడియోస్ చేయి నాన్న,
నువ్వు అలాంటి భయం పెట్టుకోవద్దు,
కొడుకులాగా చూసుకున్నావాడిని ఈ రకంగా చేస్తాడు అనుకోవట్లేదు తండ్రి.
నువ్వు బాధపడబాక అక్క, నేను చేస్తానక్క.
నాకు ఎట్లయినా చూడు నాన్న,
నువ్వు ఎక్కువ టెన్షన్ పెట్టుకునేసి బ్రెయిన్ అప్సెట్ అవుతుంది అక్క.
అసలు నిద్ర పట్టట్లేదు నాన్న. ఏం చేయాలి? ఆ వీడియో చేతికి వచ్చిన దాకా బతుకుతున్నా చస్తున్నా అనేది ఉంటుంది నాన్న.
వద్దొద్దు, రేపు ఒక రాత్రికి ఒక రోజు అక్క.
ఊరంతా పరువు పోతే
ఇప్పుడు ఓ టైం మన టైం బాగుంటే ఇప్పుడు వచ్చి నిన్న కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు రానన్నాడు కదా,
ఇన్ని రోజులు టార్చర్ పెట్టి ఈ రోజు రానంటుండంటే వాడు ఏ ఉద్దేశంతో అంటుండో అట్లా చేశాను.
మన టైం అట్లా ఉందక్క. ఏం కాదక్క, అక్క నువ్వు బాధపడద్దు అక్క, బాధపడద్దు, నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు.
దండం పెడుతున్నాను. నాకు ఆ వీడియోస్ తీసినాను.
నీకు ఎటువంటి ఇబ్బంది రానియకుండా నేను చూసుకునే బాధ్యత నాది, ఓకేనా?
నాకు పిల్ల ఉంది నాన్న, ఒక ఆడపిల్ల. నా పరి రేపు పొద్దున పరువు పోద్ది, అందరు చూసినా ఏ చేస్తారో అర్థం కావట్లేదు నాన్న. నీకు దండం పెడతా తండ్రి.
చేస్తానక్క చేస్తానక్క, ఏడవద్దు.
ఇంట్లో ఎట్లా ఉంటాడో నా బిడ్డలాగా అనుకున్నా కానీ ఈ సిటీలో ఇంత రాక్షసులు ఇట్లా ఈ రకంగా తయారవుతారు అనుకోలేదు. ఇంట్లో తిని ఇంట్లో ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు చేస్తారు నాన్న ఇక్కడ. నా బిడ్డలాగా చూసుకున్నా నేను వాళ్ళని.
అది మళ్ళీ
నాకు ఐదు నాన్న, నీకు చూపెట్టాలంటే భయపడుతున్నాను.
వద్దొద్దులే అక్క, పర్లేదు లెక్క, వద్దు,
ఏ దేవుడు అనుకుంటున్నాను.
చేస్తాక్క. నేను కూడా చాలా వరకు అయితే వెనక ముందు సపోర్ట్ లేరక్క, దేవుడి మీద భారం చేసి ముందుకు పోతా ఉన్నా.
మాకు ఎవరు లేనారా ఇక్కడ, మేము బతకడానికి వచ్చిన మాకు ఏ సపోర్ట్ లేదు. ఇంట్లో నమ్మినా బయట వాళ్ళు మమ్మల్ని బతకనిచ్చేటట్లేదు.
అదేం కాదు లెక్క, అదేం కాదు. వాడికి వాడి కుటుంబంలో అలాంటి విషయం జరిగితే ఒకరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాము, ఇలాంటి వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుంది, వాళ్ళు కూడు తిన్న ఎన్ని రోజులు మనం ఇట్లా వాళ్ళకు ఉండాలక్క.
ఆలోచన ఉన్నోడైతే ఈ రకంగా ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తాడమ్మా? అన్నం తిని అన్నీ మంచి చెడు అన్నీ నేను తీసుకొచ్చి దగ్గరుండి అన్నీ చూసిన నేను ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి పెడతాడు.
పర్లేదు పర్లేదు అక్క, భగవంతుడు ఉంటాడు, ఏం కాదు. రేపు మార్నింగ్ అయితే వాడు రావడం వెంటనే వాడి కథ అనేది నేను చూస్తాను. నువ్వైతే టెన్షన్ పెట్టుకోవద్దు, ఈ రాత్రి ప్రశాంతంగా ఉండు.
సరే అమ్మా.
నన్ను నమ్మి వచ్చినావు.
నాకు నిద్ర పట్టట్లేదు నాన్న, ప్రశాంతత ఎక్కడుంది? ఆ వీడియోస్ చూపెట్టిన కాంచి అసలు నిద్రపోవాలన్నా ఏం చేయాలన్నా తిండి తినట్లేదు, ఏమీ లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది.
అట్లాంటి పిచ్చి పని చేయొద్దక్క. నీకు ఇద్దరు బిడ్డలు అంటున్నావు, మళ్ళీ వాళ్ళు ఆగమైపోతారు అక్క.
ఆ పిల్లల కోసం ఆలోచించి ఇప్పుడు నీకు చెప్పేది నాన్న, నేను ఆ ఇద్దరు బిడ్డల గురించి ఆలోచించి ఆడపిల్ల జీవితం ఏమైపోద్దో, రేపు పొద్దున నా గురించి బయట పెడితే రేపు పొద్దున ఆ పిల్ల కూడా అలాంటిదేనే అంటారు తప్ప.
అక్క అక్క నువ్వు గమ్ముండక్క, ఎన్ని మళ్ళీ టెన్షన్ పెట్టుకొని జీవితం చేస్తా చేస్తా లే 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 బాధపడు బాధపడద్దు, కూర్చో కూర్చోక్క, ఏం కాదు లెక్క.
నీకు దండం పెడతాను నాకేదన్నైనా ఏం కాదు, నా బిడ్డల జీవితం ఆగమైపోద్దనే కదా నన్ను ఇంత బాధపడేది నేను.
అవును లెక్క, ఒక కుటుంబంలో ఏదన్నా ఒక చెడ్డ జరిగిందంటే ఆ కుటుంబానికి తెలుస్తుంది ఆ బాధ.
చెడ్డ జరిగిందా జరగలేదా కాదు, లోకులు ఎట్లుంది నాన్న, చెయ్యకపోయిన తప్పులన్నీ నిందలేసి మొత్తం చచ్చిపోయేదాకా వస్తుంది, ఇంటిల్లాదులంతా ఊరు పెట్టుకొని చచ్చే కాడికి వచ్చింది నాన్న.
వాడికి వెనక ముందు లేదు.
ఇప్పుడు నాతో పోయేది కాక
ఓల్డ్ టెన్షన్ పెట్టుకొని ఏమైంది అమ్మకి ఏమైంది అని ఓల్డ్ డౌట్ పడి బాధపడింది ఏదో ఒకటి చేసుకునే దాకా తెచ్చుకోవద్దు.
తినేటట్టు లేదు, తాగేటట్టు లేదు, మంచిలు కూడా తాగబుద్ధి కావట్లేదు. ఈ ఆలోచన ఫోన్లు చేసినప్పుడల్లా టెన్షన్తో భయంతో అసలు చచ్చిపోతే బాగా అనిపిస్తుంది. ఏదైనా వేసుకొని ఎట్లా ఉద్దుకొని చచ్చిపోతున్నా ఆయన, నీకు దండం పెడతాను ఆయన.
అక్క అక్క గమ్ముండు అక్క, గమ్ముండు అక్క, ఏడవద్దు ఏడవద్దు, గమ్ముండు గమ్ముండు అక్క, గమ్ముండు అక్క. మంచి చేసిన ఇంటికి సున్నం పెట్టే కాలం అయిపోయింది కాలము. ఆమె ఒక కన్న తల్లిలాగా అన్నం పెట్టి అన్నీ చేసి ఒక బిడ్డలాగా చూసుకుంటే వాడు ఆమెని అసభ్యకరంగా వీడియోలు తీసి ఆమెని బ్లాక్మెయిల్ చేసి ఈరోజు మ్యాక్సిమం అంటే ఇక్కడికి వచ్చింది కాబట్టి ఓకే పర్లేదు, ఆమె మనసులో ఆమె బాధపడుతూ ఏదైనా సూసైడ్ చేసుకొని వాళ్ళ కుటుంబంలోనే అందరూ అలా చేసుకుంటే ఒకరి కుటుంబంలో జరిగితే ఆ బాధ తెలుస్తుంది. వాడి కుటుంబం కాదు కాబట్టి ఆమె ఈ విధంగా ఏడిపిస్తున్నాడు. నువ్వు బాధపడద్దమ్మా, భగవంతుడు అనేది ఉంటాడమ్మా, నేను నమ్ముకొని బిడ్డలున్నారు.
నా బిడ్డల కోసం ఇంతసేపు ఆలోచించింది.
అదే వాడేదో అన్నాడని అది చేస్తాడని నువ్వు ముందు డెసిషన్ తీసుకోవద్దమ్మా. నువ్వు భయపడద్దు, నేను చేస్తాను లే, నువ్వేం బాధపడబాక.
సరే.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.